హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కూడా రొటీన్ బ్లాగేనండి. ఈరోజు పిల్లలకైతే స్కూల్ అయితే లేదండి. అయినా కానీ చూపిస్తాను, టిఫిన్ ఏం చేశాను, లంచ్లోకి ఏం చేశాను కూడా చూపిస్తాను. రొటీన్గానే ఉంటుంది, ఒకసారి చూడండి మీరు కూడా. పెసరట్టు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. పెసరట్టుకైతే నైట్ అయితే నానబెట్టేశానండి. పెసరట్టుకు వచ్చేసి పెసలు ఒక ఐదు బాదం పప్పు వేసానండి, కొద్దిగా రైస్ వేసానండి, కొద్దిగా మినపగుళ్ళు వేసాను ఒక రెండు స్పూన్లు అయితే. ఇవైతే ఇప్పుడు బాగా వాష్ చేసుకుని అయితే మిక్సీ పట్టించేస్తానండి. అలానే అయితే పల్లీ చట్నీ అయితే చేస్తాను, మీరు కూడా చూడండి ఒకసారి. పిల్లలు లేచేసరికి అయితే మిల్క్ అయితే పొయ్యి మీద పెట్టేశానండి. పెసరట్లో కావాలి పచ్చిమిర్చి అల్లం అయితే పచ్చిమిర్చి అల్లం అయితే కట్ చేస్తానండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈరోజు కర్రీలోకి అయితే ఎగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్ ఫ్రై అయితే చేస్తానండి.
పిల్లలకైతే క్లాసికల్ డ్యాన్స్ అయితే నేర్చుకుంటున్నారండి. క్లాస్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యారు వీళ్ళు. క్లాస్కి వెళ్ళొచ్చిన తర్వాత అయితే లంచ్ చేసేసి లంచ్ చేసేసి బయటకైతే అయితే వెళ్తామండి. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ మిల్క్ తేవటానికి వెళ్ళినప్పుడు నేరేడు పండ్లు అయితే ఉన్నాయంటండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. మీ దగ్గర కాస్ట్ ఎంత ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా లంచ్ చేసేసి అందరం కలిసి ఏఎంబి మాల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఏఎంబి మాల్కి వెళ్ళాం అందరం. ఇక్కడైతే స్నో వరల్డ్ ఉందండి కదండి, స్నో వరల్డ్కి అయితే వెళ్తున్నామండి. ఎలా ఎంజాయ్ చేసాం మీరు కూడా చూసేయండి మాతో పాటు.